హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నా స్టైల్లో chicken fry ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. అందుకోసం నేను ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కలను అయితే వేసుకున్నాను. ఆ టమోటా ముక్కలంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు అయితే నేను ఆయిల్లో అలా వేయించుకున్నాను. చాలా మంది ఆనియన్ కూడా వేసుకుంటారండి, ఫ్రై కోసం ఆనియన్ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా టమోటా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టమోటా వేసి టమోటా పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు ఆయిల్లో మగ్గనిస్తూ ఉన్నాను. తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఈ చికెన్ పీసెస్ కూడా నేను నిమ్మకాయ అయితే వేసుకొని వాష్ చేసుకుంటానండి. ఎందుకు అనంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా నీచు వాసన అనేది ఉంటుంది, అది మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి అది పోతుందన్నమాట. నేనైతే నిమ్మకాయ పిండుకొని బాగా వాష్ చేసుకుంటానండి. ఆ తర్వాత ఇవి అంతా కూడా టమాటా ముక్కలు తర్వాత ఈ చికెన్ అంతా కూడా కలిసే విధంగా అంతా కలే తిప్పుకునేసాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుని అంతా కూడా కలుపుకుంటూ ఉన్నాను. అంతా కలిసే విధంగా కలుపుకొని కాస్త కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకొని మూత పెట్టి ఉడకనిస్తూ ఉన్నానండి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చూస్తూ ఉన్నాను, ఒకసారి కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా కాస్త పచ్చిగా అయితే ఉంది, అది కాక వాటర్ అంతా కూడా ఊరి ఉంది అనమాట. అందుకని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనించాను. తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఆ చెక్క లవంగ పౌడర్ కూడా వేసుకొని అంతా కూడా ఇలా కలిసే విధంగా కలుపుకుంటూ ఉన్నానండి. ఆ తర్వాత చికెన్ మసాలా పౌడర్ అండి, ఇది ఎవరెస్ట్ అయితే నేను వాడతాను. చికెన్ మసాలా పౌడర్ బాగుంటుంది ఫ్రైకి అయితే. ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ అండి ఇది. అది ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా వేరే మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇంకా స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కాస్త కారం కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటూ ఉన్నాను, మరి ఎక్కువైతే వేసుకోలేదు. ఆ కారం పొడి వేసేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ ఉన్నానండి. ఈ ఫ్రై చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ పెట్టుకుంటే మనకు కొంచెం బాగుంటుందండి, చికెన్ కూడా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా మందం ఉన్నటువంటి కడాయి అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా ఫైనల్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరనంతా కూడా చల్లుకొని అంతా కూడా ఒకసారి కలిపి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసి పెడితే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంతగా. దీంట్లోకి ఒక పప్పుచారు కానీ రసం కానీ చేసుకొని తింటే మాత్రం అదిరిపోతుందండి, అంత సూపర్గా ఉంటుంది. ఇక ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకుంటూ ఉన్నానండి. ఎందుకనంటే కాస్త ఆ చిన్న మసాలాలు కూడా మనకు ఆ ఘాటు అని అనిపించకుండా ఉండ ఉండడం కోసం అన్నమాట. ఆ కాబట్టి అంత నిమ్మకాయ వేసుకొని పిండుకొని తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకొనేసి దింపేసుకున్నానండి. Yummy yummy chicken fry ready అయిపోయిందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.